ఈ డబుల్ ఎలిమినేషన్లో శివాజీ మరో ట్విస్ట్ అయితే ఇచ్చేశాడు. వచ్చిన ఐదో వారం నుండి లో ఉండాలనిపించట్లేదు, హౌస్లో ఉండాలనుకోవడం లేదు, వెళ్ళిపోతా నాగార్జున గారు అంటూ శివాజీ ఎన్నోసార్లు మొత్తుకున్నాడు.
హౌస్
ఇక శివాజీకి ఉన్న క్రేజ్ చూసి బిగ్ బాస్ యాజమాన్యమే తనతో డీల్స్ కుదుర్చుకుంటూ ఇంకా హౌస్లో ఉంచి ఆఖరికి మెడికల్ చెకప్ అన్నీ హౌస్లోనే జరిగేలా చూసుకుంటూ వచ్చారు. అయితే ప్రస్తుతం శివాజీ హ్యాండ్ బాగానే ఉంది, హౌస్లో బాగానే హుషారుగా ఉన్నారు అనుకునే లోపల ఇప్పుడు నాగార్జునతో మరో ట్విస్ట్ అయితే పెట్టేశాడు. నా హ్యాండ్ అయితే అస్సలు బాగాలేదు, నేను వెళ్ళిపోవాలనుకుంటున్నాను, దయచేసి నన్ను పంపించేయండి, నేను క్విట్ అవ్వాలనుకుంటున్నాను షో నుండి అంటూ శివాజీ ఇచ్చిన ట్విస్ట్కి అయితే హౌస్మేట్స్ అందరూ షాక్ అయ్యారని చెప్పుకోవచ్చు. అయితే అప్పటి వరకు అంతా బాగానే ఉంది, మెడికల్ చెకప్ కూడా జరిగిన తర్వాత శివాజీ ఏంటి ఈ విధంగా మాట్లాడుతున్నారు అంటూ హౌస్మేట్స్ అందరికీ కాదు ఆడియన్స్కి కూడా ఒక డౌట్గా మిగిలిపోయింది. అయితే ఈ మధ్యకాలంలో వేసుకున్న మాస్క్ని శివాజీ పూర్తిగా తీసేశాడని చెప్పుకోవచ్చు. అమర్దీప్ విషయంలో పూర్తిగా ఓపెన్ అప్ అయిపోవడం, బయట చాలా నెగిటివ్ ఇంపాక్ట్ రావడంతో తన రాజకీయాలకి కూడా దెబ్బ అవుతుందని ఊహించుకున్న శివాజీ ఈ విధంగా ప్లాన్ మార్చారా అని ఒక క్వశ్చన్ మార్క్ కూడా మిగిలిపోయింది. అలా బయటికి వెళ్ళి వస్తూ ఉండగా బయట లీకులు కూడా తెలుసుకుంటున్నారు.
లీక్స్.
లీక్స్ అని తెలుసుకొని మళ్ళీ హౌస్ లోపలికి వస్తున్నారని ఇప్పుడు మరోసారి అదే ప్లాన్ వేస్తున్నారు అంటూ కూడా పలు వార్తలు అయితే బయటికి వచ్చాయి. ఏది ఏమైనా శివాజీ ఇప్పుడు టాప్ త్రీలో ఉన్నాడు. అటువంటి వ్యక్తిని బిగ్ బాస్ యాజమాన్యం ఇంపాసిబుల్గా పంపదు.